హాయ్, నమస్తే అండి. నేను మీ Lakshmi. Welcome to back Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. పన్నీర్ కర్రీ చేసి చూపిస్తానండి. ఇలా చేశారంటే పన్నీర్ కర్రీ చాలా బాగుంటుంది. పన్నీర్ కర్రీ చాలా రకాలుగా చేయొచ్చు కదండి. ఇలా ఒక్కసారి చేయండి, మీకే తెలుస్తుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. నేను ఇక్కడ 200 గ్రాములు తిరుమల పన్నీర్ తీసుకున్నానండి. దాన్ని కట్ చేసి పీసెస్గా అయితే కట్ చేసేస్తున్నాను. చిన్ని చిన్ని పీసెస్గా కట్ చేస్తే తొందరగా ఒక్కొక్కసారి అయితే ఆయిల్లోనే కలిసిపోతుందండి. అందుకే ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి నేను కొంచెం పెద్ద సైజు ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేశారంటే పన్నీరు అస్సలు పీస్ పీస్ అయ్యే అవకాశమే ఉండదండి. చూసారు కదా, ఇలా అయితే నేను పెద్ద సైజు ముక్కలు అయితే కట్ చేసేసాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టానండి. ప్యాన్లో ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత పన్నీర్ ముక్కలు అన్నీ కూడా ఇలా ఒకటి ఒకటి మొత్తం ప్యాన్ అంతా పేర్చేసానండి. వీటిని అటు ఇటు కలుపుతూ లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసేసానండి. ఇలా ఫ్రై చేసిన పన్నీర్ ముక్కల్ని నేను ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. మొత్తం అదే ప్యాన్లో నేను ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా చీల్చేసానండి. అవన్నీ కూడా వేసేసి చక్కగా ఇలా మగ్గించేస్తున్నానండి ఆయిల్లోను. లైట్గా మగ్గిన తర్వాత 3 టమాటాలు నేను ఇలా చీల్చేసానండి సన్నగాను. 3 టమాటాలు కూడా కట్ చేసినవి వేసేసానండి. ఉల్లి ముక్కలతో పాటు టమాటా ముక్కలను కూడా అటు ఇటు కలుపుతూ మగ్గించేసానండి. టమాటా ముక్కలు కూడా ఉల్లి ముక్కల్లో మగ్గిపోయాయి చూడండి, చక్కగా అయితే మగ్గిపోయాయి. అవైతే ఇక ఆఫ్ చేసేయచ్చండి. నేను ఒక గుప్పుడు జీడిపప్పు అయితే వేస్తున్నానండి. జీడిపప్పు ఈ ఉల్లి ముక్కలతో పాటు పేస్ట్ చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పుచ్చపప్పు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే పుచ్చపప్పు వేయట్లేదు. చల్లారబెట్టి మిక్సీ జార్లో అయితే తీసేసుకుంటున్నానండి. ఉల్లి ముక్కలు టమాటా ముక్కలు కూడా మగ్గినవి పేస్ట్గా చేసేస్తున్నాను. ఆల్రెడీ చూసారు కదా, పేస్ట్ చేసేసాను. పేస్ట్ని అయితే నేను పక్కన పెట్టి స్టవ్ మీద అదే ప్యాన్లో ఇంకొక 4 స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నానండి. స్పూను జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది కరివేపాకు జీలకర్ర. అటు ఇటు కలుపుతూ 2 నిమిషాలు ఫ్రై చేసి 3 పచ్చిమిర్చి ఇలా సన్నగా చీల్చేసానండి, వేసేసాను. అటు ఇటు కలుపుతూ 2 నిమిషాలు అయితే ఫ్రై చేసేసాను. ఇవి ఫ్రై అయిన తర్వాత పేస్ట్ చేసాను కదండి, ఉల్లి టమాటాని పేస్ట్ అయితే ఆయిల్లో వేసేస్తున్నాను పోపులోను. ఒక్కసారి అటు ఇటు కలుపుతూ ఆయిల్ అంతా కూడా ఉల్లి టమాటా పేస్ట్కి అయితే పట్టించేస్తున్నానండి.
ఒక స్పూను ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా.
కిందకి కలిపేసి ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి, 2 స్పూన్లు కారం వేస్తున్నానండి.
బాగా అయితే
రుచికి సరిపడగా ఉప్పు వేస్తున్నాను. ఇదంతా కూడా ప్రాసెస్ ఒక్కసారి పైకి కిందకి పైకి కిందకి బాగా కలిపేస్తున్నాను. ఇలా కలుపుతూ 2 నిమిషాలు 3 నిమిషాలు అయితే మగ్గబెట్టేశానండి. ఇప్పుడు చిక్కటి పెరుగండి, చిలికిన పెరుగు వేస్తున్నాను. ఒక కప్పు వేసానండి. ఇలా వేసిన తర్వాత అటు ఇటు పైకి కిందకి బాగా అయితే కలిపేశాను. చూసారు కదా, మంట లోలో పెట్టి ఒక 10 నిమిషాలు అయితే మగ్గించాలండి. అటు ఇటు కూడా సన్నగా. చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇలా మగ్గించాలి. కొద్దిగా జీడిపప్పు వేసానండి. ఆల్రెడీ జీడిపప్పు ఉల్లి ముక్కల్లో వేసాను కదా పేస్ట్గా, కొద్దిగా వేసి మిక్సీ జారలో పోసిన నీళ్లు ఇంకొంచెం ఒక కప్పు నీళ్ళకి పైన అయితే వేసి అటు ఇటు బాగా కలుపుతూ మూత అయితే పెట్టేస్తున్నానండి. మూత పెట్టిన తర్వాత ఒక 5-10 నిమిషాలు ఉంచిన తర్వాత మంట లోలోనే పెట్టాలండి, మీడియం ఫ్లేమ్లో. చూసారు కదా, ఇలా ఉడుకుతున్న టైంలో ఫ్రై చేసి పెట్టిన పన్నీర్ ముక్కలను అయితే వేసేస్తున్నాను. చూసారు కదా, ఇలా కొత్త కొత్తలాడేటప్పుడు పన్నీర్ ముక్కలు వేసి అటు ఇటు బాగా కలిపి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే ఉడికించేసానండి. వేడి వేడిగా పన్నీర్ కూర అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చక్కగా కూర అయితే దగ్గరికి వచ్చేసిందండి. వేడివేడిగా పన్నీర్ కూర అయితే రెడీ అయిపోయింది. ఇలా ఆయిల్ పైకి వచ్చినప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసి కొద్దిగా కొత్తిమీర చల్లితే సరిపోతుందండి. నేను ఇక్కడ కొత్తిమీర వేయలేదు.
పన్నీర్ కూర చూస్తుంటే
నాకైతే బాగా ఆకలిస్తుందండి. నేనైతే రైస్ పెట్టేసుకుని కూర అయితే వేసేసుకున్నాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.